ఏంటన్నా గబగబ దంచుతున్నావు?
యాలక్కాయలు ఇదిగో పరమాన్నంలోకి.
పరమాన్నంలోకి అంటండోయ్. ఇదిగో అదే మన బెల్లమను బియ్యం బెల్లం వేసి ఇదిగో పాలు పోసి వండుతాం కదా, అది రెడీ అవుతుంది. జీడిపప్పు, యాలక పొడి, ఇంకా ఇంకా ఏంటంటే ఇదిగో పులిహోరకి రెడీ చేస్తా. ఇదిగోండి పులిహోరకి అయితే రెడీ చేయడానికి రైస్ రెడీగా పెట్టుకున్నాము. ఎక్కడి వరకు వచ్చింది?
అయిపోతుంది, అది పొంగొస్తే దీంట్లో పోసేసి
అది గబగబా రెడీ చేసి మనం పైకి వెళ్దామండి పూలు కోసుకోవడానికి. పూలు వచ్చాయి, పూజ అవ్వాలి, మళ్ళీ ఉంది కదా పని చాలా మనకి. పొంగొచ్చింది పొంగొచ్చింది. అది బాగుంటుంది కదా పాలు పొంగొస్తుంటే చూడాలనిపిస్తే శుభకరం అంటండి. పొంగిపోతారట పాలు, అయ్యయ్యో పొంగిపోయినాయి అనకూడదంట మనం. అలా మంచిదంట, పొంగితే మంచిదంటారు మన పెద్దలు. కానీ ఆడవాళ్ళం ఏంటంటే పొంగగానే అయ్యయ్యో పాలు పొంగిపోయినాయి పాలు పొంగిపోయినాయి అని గొడవ చేస్తాము.
ఫ్లోలో వచ్చేస్తుంది అది.
ఫ్లోలో వస్తుంది అంతే. ఇంకా అదనమాట సంగతి. ఇప్పుడు ఆపేసుకుందాం స్టవ్. ఎప్పుడు పొంగొస్తుందా ఎప్పుడు ఆపేద్దామా అని రెడీగా ఉన్నానమాట. అది యా పొంగిపోతే పోనివ్వండి, ఏం కాదు, మంచిదే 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 మంచిదే. Cool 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 cool. ఇప్పుడు పాలు పోసే కార్యక్రమం. జాగ్రత్త నాన్న, చిన్నగా చూసారా చక్కగా ఎన్ని పాలు పోసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది. కానీ కొన్నిసార్లు కొలత ప్రకారం పోస్తాం కదా, ఇవాళ అయితే మా పాప అలా అందాజుగా వండేస్తుంది, ఎందుకంటే అలవాటే కాబట్టి. ఎప్పుడన్నా వండుకుని ఉంటామండి. ఈరోజు కూడా అకేషన్ ఏం లేదు, సరదాగా తినాలనిపించింది వండేసుకుంటున్నాం అంతే. స్వీటు పులిహోర సింపుల్ కదా. గారెల పిండి కూడా ఉంది రెడీగా, చూడాలి వేస్తే వేయాలి. ఎస్, ఇదిగో గారె పిండి రెడీగా ఉంది.
ఇందాక పొద్దున్న వచ్చింది.
యాలక పొడి భలే కమ్మ టేస్ట్ ఉంటుంది, స్మెల్ అయితే అదిరిపోతుందండి ఇలా వేసుకుంటే చక్కగా. ఏంటి స్పెషల్ అంటే ఏమీ లేదని చెప్తా నేను ఈరోజైతే, ఊరికే తినాలనిపించింది అంతే. ఇదిగోండి మన బాల్కనీ ఎలా ఉంది. టైం చూస్తే ఇదిగో 8:30 అయింది ఉదయం, శనివారం ఈరోజు. ఇదిగోండి ఇంకా పూజ కూడా స్టార్ట్ అవ్వలేదు, నిన్నటివన్నీ అలా ఉండిపోయినాయి అనమాట. మన తోటలోకి వెళ్ళి పువ్వులు తీసుకొచ్చి పూజ చేయాలి ఈరోజు. బయట పూలు ఏమీ లేవు, ఓన్లీ మన తోటలోవే. సూర్య భగవానుడు భగవంతుడు వచ్చేసారు. ఇవాళైతే ఫుల్గా వచ్చారనమాట. బాగుంది, చక్కగా ఉంది చూస్తుంటే. అది హైదరాబాద్లో మబ్బు పట్టినట్లు అవుతుంది, ఎందుకో తెలియట్లేదు. అదనమాట. చాలా పని ఉంది, గబగబా చేసేయాలి. డ్రై ఫ్రూట్స్ ఇప్పుడు అది బాగుంటాయి, ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది.
కొంచెం ఫ్రై మంచిగా కొద్దిగా లైట్గా ఫ్రై.
లైట్గా ఫ్రై అయితే స్టవ్ అన్నం అవన్నీ వండాం కదా, పొద్దుటే లేచి వంటలు చేస్తున్నాం కదా, ఇలా ఉంది ఏమనుకోకండి. అది సంగతి. మొత్తం క్లీన్ అవుతుంది ఇప్పుడు వంట అయిన తర్వాత.
అది కామన్, ఎవరింట్లో అయినా ఉంటుంది.
కామనే కానీ ఏమో నాకు ఎందుకో తెలియదు, మనకి క్లీన్గా చూసి చూసి వంట చేసేటప్పుడు ఇట్లా చూస్తే నాకు ఏదోలా ఉంటుంది, అందుకని. అది ఇప్పుడు దీంట్లో పోసేస్తే బాగుంటుందండి పాయసం. బెల్లం పరమాణం అంటాం కదా, ఏదైనా అనొచ్చు, అంటే ఎవరి వేలో వాళ్ళు అంటారు బెల్లం పరమాణం పాయసం అవన్నీ. అయిపోయింది, రెడీ అయిపోయింది. ఎలా ఉంది? ఇప్పుడు నెయ్యి వేస్తే ఒక స్పూన్ ఆల్రెడీ వేసింది, ఇంక కొంచెం ఒక స్పూన్ వేస్తే నోట్లో వేసుకుంటే కరిగిపోవాలన్నమాట, అలా ఉంటుంది టేస్ట్ అయితే, ఎమ్మా టేస్ట్ ఉంటుంది. ఇది సంగతి. చూసారా, ఒక్క స్పూన్ తింటే తిననోళ్ళు కూడా మళ్ళీ పెట్టుకుని తినాలి, అంత బాగుండాలన్నమాట చేస్తే, అలా ఉంటుంది మన పాయసం పరమాణం. బెల్లం పొంగలి, అసలైతే దీన్ని బెల్లం పొంగలి అంటారు, రైస్తో ఉండేది మేము చిన్నప్పుడు.
అవునా?
ఇంక తర్వాత ఏంటో అన్నీ వచ్చేస్తున్నాయి, మన ఊర్లు మారటం, అక్కడ భాష కొంచెం అది ఇదంతా కలిపితే ఇలా ఉంటుందన్నమాట మన మాటలు. ఇంకేం చేస్తాం, ఒక్కోసారి తప్పదు కదా. ఇప్పుడు పులిహోర తాలింపు, కొంచెం నెయ్యి తాలింపులోకి, పులిహోర తాలింపులోకి జీలకర్ర, ఆవాలు, పచ్చిమిరపకాయలు, జీడిపప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, పచ్చెనగపప్పు, మినపప్పు, ఇవన్నీ వేస్తే పులిహోర సూపర్ ఉంటుంది.
మినపప్పు.
పచ్చిమిరపకాయలు కూడా ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా ఇక్కడ, అవన్నీ అనమాట. జీలకర్ర వేస్తే బాగుంటుందండి టేస్ట్, అరుగుదల కూడా మంచిది ఆరోగ్యానికి.
మేము ఎక్కువ జీలకర్ర వాడతాం,
ఎక్కువ ఎక్కువ వాడతా నేను. అవును, అది పులిహోర తాలింపు రెడీ. ఎంతండి చేస్తే చిటికలు అయిపోద్ది పని, ఇట్లా అనగానే అయిపోద్ది అనమాట. మనం అన్నీ రెడీగా పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది ఏదైనా. ఇదిగోండి నిమ్మకాయ రసం నేను పిండి కొంచెం ఉప్పేసి ఇలా చక్కగా కలిపి ఫ్రిడ్జ్లో పెట్టేస్తా రెడీగా. రోజు నిమ్మకాయ నీళ్ళు తాగుతాం కదా, 2 స్పూన్లు వేసుకుని తాగొచ్చు. అలాగే పులిహోర కావాలంటే గబుక్కుని కలుపుకోవచ్చు, అంటే రెడీగా ఆ పాడవదు.
పాడవ్వదు.
ఇలా పెట్టుకుంటే మనకి రెడీ టు వేసేనా
ఎన్ని స్పూన్స్ పడుతుంది మమ్మీ?
వెయ్యి. అదే 4 స్పూన్లు అయితే వేసాను. ఉప్పు వేసుకొని పెట్టుకుంటే అట్లా బాగుంటుంది. కొంచెం ఉప్పు చల్లుకుందాం ఇప్పుడు. ఇప్పుడు ఉప్పు. పులిహోర చాలా రకాలుగా చేయొచ్చండి, ఒక్కోసారి ఒక్కోలాగా. అది ఉప్పు నిమ్మకాయ రసం కలిపి పెట్టేసుకున్నాను. మొన్న తాళింపులు వేసాను, మీకు గుర్తుంది కదా. ఇప్పుడేమో ఇలా ఎలా అయినా చేసుకోవచ్చు, చూపించే దాన్ని బట్టి మీకు వీలుని బట్టి చేసుకుంటూ ఉండండి. నేనైతే ఎలా వీలైతే అలా చేస్తా, ఎలా టేస్ట్ కావాలంటే కూడా అలా చేస్తా. మనం చేసేదాన్ని బట్టి కూడా పులిహోర టేస్ట్ మారుతుంది. అది ఇప్పుడు బాగా ఈ రెండు కలిపేసుకొని పెట్టుకోవాలి. తాళింపు అవుతుంది కదా, దీంట్లో పోసుకొని కలిపేసుకోవాలి. ఉప్పు చాలకపోయినా నిమ్మకాయ రసం చాలకపోయినా కొంచెం కలుపుకుంటే సరిపోతుంది. తాళింపులో కొంచెం పసుపు వేసుకోండి తాళింపు అయిన తర్వాత, అంతే. మాడకుండా చూసుకోవాలి పసుపు కొంచెం వేసినప్పుడు. ఇదిగో పులిహోర తాళింపు అయితే రెడీ అయిపోయింది. ఇలా స్టవ్ ఆపేసుకున్న తర్వాత ఉన్న వేడి సరిపోతుంది, అప్పుడు పసుపు వేయాలి, ఎందుకంటే మాడిపోకూడదు. చాలమ్మ ఇంకా అది ఇది కూడా బాగా ఇలా కలిపేసుకొని ఇప్పుడు దాంట్లో పులిహోర దాంట్లో పోసుకొని ఉప్పు పులుపు చాలపోతే కలుపుకోవడం అంతే. పులిహోర రెడీ. సింపుల్ కదా, చాలా సింపుల్గా చూపిస్తే పిల్లలు భలే ఇంట్రెస్ట్గా చేస్తారండి వంట. అది వేసే నాన్న. చూసారా, అదనమాట సంగతి. ఇప్పుడు బాగా కలిదిప్పి పెట్టేసుకుందాము చక్కగా నీట్గా. బాగా కలిదిప్పేయండి, తిప్పేయండి అమ్మా. అమ్మాయి గారు, మా అమ్మాయి గారు, మా అమ్మాయి బంగారు తల్లి. బాగుంటుందండి ఇలా చేసి పెట్టుకొని ఇది కూడా ఒక పావు గంట అలా మూత పెట్టి పెట్టేస్తే మంచిగా ఉప్పు పసుపు నిమ్మరసం అంతా పట్టి టేస్ట్ బాగుంటుంది. అలా పక్కన పెట్టేసేయండి. ఈలోపు మనం ఏం చేద్దాం అంటే గారిపిండి ఇప్పుడే రాత్రి రుబ్బి పక్కన పెట్టేసాను, ఫ్రిడ్జ్లోంచి ఇప్పుడు తీసా కదా. ఇప్పుడు మనం మన చిన్న తోటలోకి వెళ్ళి పచ్చిమిరపకాయలు, కరివేపాకు, పుదీనాకు కొంచెం, ఒక ఉల్లిపాయ ఇవన్నీ వేసి ఒక 10-12 గారెల దాకా చేసేద్దాము. వేరే వాళ్ళకి పంపిస్తున్నాం మేము, అందుకని. ఇదిగోండి ఇలా కలిపి పెట్టేసాం కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇలాంటిది ప్లేట్ ఒకటి ఇలా మూత పెట్టేసుకొని వెళ్ళిపోయాం అనుకోండి, చక్కగా ఉప్పు పసుపు అన్నీ పడుతుంది అనమాట. నీట్గా పక్కన పెట్టేసుకొని పాయసం ఇది రెడీ అయిపోయింది కదా. ఇదిగోండి పులిహోర రెడీ, పాయసం రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే పైకి వెళ్ళి, అవును కాలుతుంది, జాగ్రత్తగా ఉండాలి. పైకి వెళ్ళేసి వద్దాం. పువ్వులను మనకి గారెలో కావాల్సిన పచ్చిమిరపకాయలు అలాంటివన్నీ తెచ్చుకుందాం.
పచ్చిమిరపకాయలు.
వచ్చేయండి అబ్బా, ఇంకా పైకి వెళ్ళిపోదాం రండి. ఇక్కడే ఉంది ఇంకొక ఫోన్, ఇక్కడే ఉంది నాన్నారా. రెండు ఉన్నాయి, మంచినీళ్ళు తీసుకురా. వాటర్ బాటిల్ మాత్రం మాకు రెడీగా ఉండాలి. పదండి పదండి వెళ్ళిపోదాము పైకి. జాగ్రత్త నాన్న, వచ్చేసాం. ఏంటన్నా నీళ్ళు ఇదిగోండి, వాటర్ అయితే దీంట్లో పోసేస్తాము కూరగాయల నీళ్ళన్నీ చెట్లకి. ఇవాళ లేదా వాటర్ పోసేది లేదా, చూడు ఎట్లా ఎండిపోయినాయి చెట్లన్నీ. అది సంగతి. ఇవాళ చూడండి ఎన్ని పూలు వచ్చాయో. మన మొక్కలకి 10 పూలు దాకా వచ్చేయాలి. బయట పూలు ఏం లేవు మన తోటలో అవన్నీ. మందారం ఒకటి కూడా రాలేదు. అయ్యి మందారం రాలి ఇక్కడ పడ్డది పొనగంట్లో, భలే ఉంది. ఉండని పెట్టొచ్చు, అది కింద పడలేదు కదా, దేవుడికి పెట్టొచ్చు. ఏ ఇంకోటి కూడా వచ్చింది కదా ఇక్కడ. ఇదేంటి రాలిందా, ఇది ఎట్లా వచ్చిందా అర్థం కావట్లా. అరే ఇది కూడా రాలి పడిపోయింది. అదిగో కిందది రెండు వచ్చినాయి. అవి కడిగి పెట్టేయచ్చు, కింద పడలేదు కాబట్టి, మొక్కల్లోనే పడ్డాయి కాబట్టి ఓకే. ఇంకా ఎక్కడొచ్చినాయి చూసేద్దాము. రానా పోస్తున్నావా? సరే సరే. మల్లె పువ్వు, వావ్ చూసారా? అవునా, చిక్కుడు మొలకలు వచ్చినాయంట. చూస్తా ఉండు నాన్న, వస్తున్నా నేను. చిక్కుడు మొలకలు వచ్చినాయంట, మా పాప నీళ్లు పోస్తుంది. వావ్ సంతోషం. 4 వచ్చినాయి అంటండి. నేను ఎన్ని పెట్టాను తెలుసా? 10 దాకా పెట్టాను. అంటే కొన్ని వస్తే కొన్ని పోతాయి కదా అని చెప్పి. ఇదిగో విరజాజులు 2 వచ్చినాయి. ఇదిగోండి రెండేనా ఇవాళ? అదే సంగతి. ఇవన్నీ తీసుకెళ్ళి పూలు కోసి గారెలు వేసేసి వెళ్ళిపోవాలి. అమ్మో గారెలు అంటే గుర్తొచ్చింది, దోసకాయ పండుతుంది. ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం. ఇదిగో సిజర్ కావాలి అది శ్రవంతి. గార్లకు కొంచెం పుదీనాను కరివేపాకు 4 రెబ్బలు కొయ్యిపో దాంట్లో. ఇగోండి ఇక్కడ చెట్లకు పువ్వులు మర్చిపోయి చూపించటం. గాలి బలి వస్తుందమ్మా, ఎండన్నా సరే.
పచ్చిమిరపకాయలు ఉన్నాయా మమ్మీ?
ఉన్నాయి ఉన్నాయి, అక్కడ ఉన్నాయి, నేను చూపిస్తాను. అక్కడ చెట్టుకు ఉన్నాయి. గారెల్లోకే బాగుంటుంది. మన చెట్టుదైతే ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి కొంచెం హాయిగా స్మెల్ బాగుంటుంది.
రెండో మూడో తెంపున్నానా చాలు.
4 రెబ్బలు తెంపితే సరిపోతాయి అంతే, ఇంకా అంతే అంతే.
చాలు. ఇక్కడ అబ్బా వైట్ పూలు కూడా చాలా వచ్చినాయిగా.
అమ్మో ఇవాళ ఏంటో మనం పూలు దానందుకు బయట బాగా వచ్చినాయి చక్కగా నీట్గా. వావ్, గాలి మాత్రం ఫుల్గా వస్తుంది, చల్లగా ఉంది, ఎండలో కూడా హాయిగా ఉంది, ప్రశాంతంగా. మీకు మన సూర్యభగవాన్ని చూపిస్తాను ఒకసారి. ఇదిగో చూసారా, 9 కూడా కాలేదు టైం, పైకి వచ్చేసారు అప్పుడే. బాగుంది అబ్బా, బాగుంది, హ్యాపీగా ఉంది కదా. ఇదిగో పువ్వులు చూసారా ఇక్కడ. ఇవాళ మన బుట్ట నిండిపోయేటట్టుంది మొత్తానికి. నిన్న ఇదంతా తీసి వేరే చేస్తా, ఇదంతా తీసేసి. ఇదిగో నిన్న ఈ చెట్టు ఎండిపోయినట్టయింది నీళ్లు పోస్తే, కానీ చూసుకొని పోసుకోవాలి నీళ్లు ఎప్పుడైనా సరే. మనం గుడ్ మార్నింగ్ అండి, నేను మీ జయలక్ష్మి. బాగున్నారు అందరూ? ఇదిగో అందరం కలిసి వచ్చి చూసారా, అది సంగతి. వంటలు రెడీగా చేసి పంపించాలి గబగబా, హడావిడి హడావిడిగా ఉంటుంది అనమాట.
హడావిడి హడావిడిగా ఉన్నాం అనమాట.
అది సంగతి. కోకిలు చూసారా ఎట్లా అరుస్తుందో, పోటీ పడి అరుస్తుంది. మేము అరవంగానే మెదలకుండా ఉంటుంది ఇంకా.
నాన్న ఇది కూడా తెంపేసి మొక్క అమ్మ ఇవి కూడానా కొత్త చెట్టు కూడానా?
అవి కూడా.
ఇవి కూడా అన్నీ తెంపాలన్నా కొత్త చెట్టువి. ఏ గోంగూర వచ్చింది మా, వెనక్కి తిరుగు, ఇక్కడ కూడా వచ్చింది.
ఏ గోంగూర వచ్చిందంట.
ఏ
నన్ను భయపెట్టింది మా అమ్మాయి. ఏ మన తోటలోకి ఐశ్వర్యరాయ్ వచ్చింది అన్నట్లు అరుస్తుంది. అది సంగతి. ఇదిగో గోంగూర వచ్చిందంట. మా పాప చూడండి ఎట్లా అరుస్తుందో. ఇంకా నీళ్లు పోసి సరిగ్గా మనం కాపాడుకుంటే ఇవి కూడా పండే, ఇవి కూడా వచ్చేవన్నమాట. ఇవన్నీ ఎండిపోయాయి చూసారా. అది అయ్యో నీళ్లు పోయాలి నానా, చూడు మట్టి గట్టిగా అయిపోయింది.
మమ్మీ ఆ చెట్టుకు కూడా గులాబీలు కోసేయాలా?
కోసేయాలి, ఇవాళ బయట లేవు కదా. నీళ్లు పోయండి కొంచెం, నీళ్లు పోయండి, నీళ్లు పోయండి కొంచెం. చెట్లు ఇదైపోతాయి, కొంచెం చూసుకొని పోసుకోవాలి, లేకపోతే పాడైపోతాయి మొత్తం. ఇదిగో ఈ పూలు ఇవాళ.
కొంచెము స్ప్రింగ్ ఆనియన్స్ కూడా కట్ చేసి వేసే
అవును అవును కరెక్టే. తీయండి నాన్న, స్ప్రింగ్ ఆనియన్స్ కొన్ని తీయండి. పుదీనా కొంచెం తీయండి గారెల్లోకి. పచ్చిమిరపకాయలు అక్కడ ఉన్నాయండి. పువ్వులు, అయ్యో పువ్వులా కడిగేద్దాం. ఇది కనిపిస్తుంది కదా, గాలి మామూలుగా రావట్లేదు మన చిన్న తోటలో. భలే ఉంది కదండి, హాయిగా అనిపిస్తుంది. మీకు ఎట్లుందో నాకు తెలియదు కానీ మాకు మాత్రం అబ్బా చూడండి మన బిల్డింగ్ మీద ఎంత బాగుందో, హాయిగా ఎండ కూడా మంచి గాలి వస్తుంది అనమాట. మా పాప ఏది నీళ్ళు పోస్తుంది పాపం.
ఏనా ఎన్ని
పొద్దున్నే వస్తే మనకి పని కాదు కదా, గడావుడి చేసుకుంటా ఉండాలి. వంటలు పక్కన ఇవన్నీ ఇదిగో వీటి కోసం వచ్చాం. పువ్వులు అన్న అసలు వంటల్లో బయటికి వాళ్ళు వచ్చే ఖాళీ కూడా లేదు పైకి. కాకపోతే ఏంటంటే ఆ పువ్వులు గారెల్లోకి అవన్నీ కావాలి కదా, అందుకని వచ్చాం అనమాట. అందరం వస్తే కానీ ఇన్ని పనులు అవుతాయి గబగబా. ఏంటి నాన్న చెప్పు. ఇవిగో పచ్చిమిరపకాయలు ఎక్కడున్నాయని అడుగుతుంది మా పాప. ఈ చేయి చూపించు నీకు ఒక్కసారి. ఎవరి గోరింటాకు బాగుందా?
ఇదా?
ఎవరి గోరింటా బాగుందో చెప్పండి. నాది బాగుందా, మా అమ్మాయిది బాగుందా? మా అమ్మాయిదే బాగుంది కదా, ఎంతైనా డిజైన్ పెట్టుకుంది మా పాప.
కానీ ఎవర్ గ్రీన్ ఇదే.
నాది నల్లగైంది నాన్న. కాదు నాకు నల్లగైంది, ఎర్రగానే ఉంది ఇంకా. ఇదిగో తీసుకో.
ఏంటో నైట్ చూస్తే కొంచెం ఇవి చాలు కదా.
చాలులే, కొద్దిగా ఉంది పిండి, గారెల పిండి ఎక్కువ లేదు. చాలులే కొంచెం పుదీనా కోసుకోపు, తొందరగా వెళ్ళిపోదాం.
అవును, ఎక్కడుంది?
అదిగో అక్కడ ఉంది. టైం వెళ్ళాలంటే మా వారు బయటికి వెళ్ళాలంట, అవి ఇచ్చి పంపించేయాలి ఆయనకి. అందుకని చిన్న చిన్న తొట్లన్నిటికీ చూసుకొని పోసుకోవాలి, అతే పోతాయి చెట్లు.
ఇవి పోసేసా, దానికి పోయలే నేను, దానికి పోయలేదు నేను.
ఇది కూడా పోయి, స్ప్రింగ్ ఆనియన్ కూడా పోయి ఒకటి దీనికి పోయండి, చల్లండి పోతాయి.
అదే అది విత్తనాలు వచ్చినాయి చూసావు కదా. దా మెల్లగా
అత్తి స్ప్రింగ్ ఆనియన్ కూడా కట్ చేయి తల్లి తొందరగా, మర్చిపోతాం మళ్ళీ.
అదిగో
కొంచెం వేస్తే బాగుంటుంది. పువ్వులు చూసారా ఇక్కడ దాచిపెట్టుకున్నాం, గాలికి ఎగిరిపోతున్నాయి అందుకనే. చిన్న చిన్న వాటికన్నిటికి పోసుకోవాలి. అన్నిటి కరెక్ట్గా పోస్తే గంట పట్టిద్ది మన తోటకి. గంట గంట పైన నిదానంగా పోస్తే ఇవి మర్చిపోతాం, అందుకని గబగబా.
ఏ మమ్మీ చాలా అక్కడ కూడా ఎక్కడ ఒక్కటి వచ్చింది చిన్న మొలక.
అయ్యో ఎక్కడ ఇది పోయినానా కొంచెం ఒక చేత్తో నాకు అవ్వట్లేదు కెమెరా పట్టుకొని.
తిరుగు,
కొంచెం చాలు,
అసలు తెలియకూడదు ఫ్లేవర్.
ఏదైనా వేయాలి, వేసినట్టు తెలియకూడదు, సీక్రెట్ అదే వంటల్లో.
చాలా
చాలులే, ఏదైనా సరే వేయాలి కానీ వేసినట్టు తెలియకూడదు. అదేంటంటే అదంతే మరి, ఇంకా మీ జయలక్ష్మితో మామూలుగా ఉండదు. సరే మనం వెళ్దాం, ఈలోపు మనం వంట రెడీ చేసుకుందాం.
వెళ్ళిపోదాం అమ్మ ఈ టాబ్లెట్స్ చెట్లకి ఎక్కడ పెట్టాలి?
డాడీ నీళ్ళు పోసి వస్తారు కిందకి. అక్కడ పెట్టేసి ఎక్కడన్నా పెట్టి ఆ సంచిలో వేసేసి, సంచిలో పడి. ఇక్కడ ఒక ఇల్లులాగా తయారు చేసుకుంటాం మేము మళ్ళీ. అన్నీ మీకు అన్నీ చూపించాం కానీ చెట్టు కింద పిల్లేమో పిల్లల్ని పెట్టింది, మర్చిపోయా.
ఆ పిల్లేమో వచ్చి పిల్లల్ని పెడుతుంది.
పిల్లి మన మెట్ల కింద పెట్టేసిందండి ఈ పిల్లలను. ఆ ట్యాంక్ కింద ఉంటే ఇట్లా మనం తిరుగుతుంటే దానికి డిస్టర్బెన్స్ అవుతుందట. నాతో చెప్పలేదు కానీ నాకు అర్థమైంది. మా అమ్మాయి నవ్వుతుంది. సరే వెళ్దామా? బాగుంది బాగుందమ్మా, హ్యాపీగా ఉందమ్మా, చాలు తల్లి, ఇంకా దేవుడి కావాలి, ఇంకెంతకన్నా ఏం కావాలి మనకు కదా. వెళ్ళిపోతున్నాం మేము. ఇదిగోండి చిక్కుడు మొలకలు వచ్చినాయి. ఇక్కడ పోయిలే నీళ్ళు చచ్చిపోతాయి. ఎక్కడా? ఇదిగో చూసారా చిక్కుడు మొలకలు వచ్చినాయి, చిక్కుడు చెట్లు మొలకలు. ఓ 10 పెట్టా, పోనీ 10లో కనీసం కొన్ని వస్తాయి కదా, అందుకని. ఇదిగో కనిపించినాయా? ఇదిగోండి బాగుంది కదా. పోలా అద్రిపోలా మన చిక్కుడు తోట వచ్చేస్తుంది ఇంకా చిక్కుడుకాయలు. సంక్రాంతి తర్వాత ఉంచకూడదట కదా, అందుకని. అబ్బా ప్రకృతికి సేవ చేస్తే ఎంత పుణ్యమో తెలుసండి, దేవుడు చేసినట్టే సాక్షాత్తు కనిపించే దైవం ప్రకృతి. మనం జాగ్రత్త నాన్న, చిన్నగా వెళ్ళు. సరే మనం వెళ్ళిపోదాం పద కిందకి, మేము వంటలు రెడీ చేసుకుంటాం. ఆయన కొన్ని నీళ్లు పోసుకున్నాం. తాళం ఇటు తాళం.
అది
తీసుకెళ్ళిపోయారు.
ఇది పట్టుకున్నాను కొంచెం ఇక్కడ చూపిస్తాను నేను. ఇక్కడ ఇదిగో తాళం. ఇక్కడ ఏం జరిగిందో తెలుసా? ఇది ఇక్కడ సామాను పెడతాము మనం. ఏం సామాను ఇది? గార్డెన్, అదే తోట, మన చిన్న తోటవి. అయితే దీంట్లో పెట్టేసింది పిల్లి పిల్లల్ని లోపలికి పెట్టేసుకుంది. మాకు భయం వేస్తుంది పైకి ఎక్కి దిగటానికి, అయినా తప్పదు కదా.
పెంచవు, అటు ఇటు తిరుగుతుంటే సౌండ్ చేస్తా.
కనిపించవు. ఇవన్నీ గారెల పిండిలేసి కలిపేద్దాం. ఇదిగోండి రెడీ చేసేద్దాం. ఇంకా గారెలు వేసేద్దామా? వచ్చేయండి. ఈ నీళ్ళు కూడా వేస్ట్ చేయము, 2 రోజుల నుంచి చక్కగా చెట్లకు పోసేస్తాం. అబ్బా వేసేద్దాం గారెలు. ఇంకా ఇదిగోండి
మెల్లగా.
ఇలా చక్కగా గోల్డెన్ కలర్లో రావాలి, బ్రౌన్ కలర్లో బాగుంటుంది గారె. చక్క లోపల కూడా కాలిపోయి మంచిగా అనిపిస్తుంది అనమాట. అది సంగతి. ఇంకా ఇక్కడికి వస్తే మన దేవుడి దగ్గర చక్కగా ప్రశాంతంగా పూజ అయితే అవుతుందండి. మన మొక్కలకు వచ్చిన పువ్వులు ఇవన్నీ ఒక్కటి కూడా బయటది లేదు ఈరోజైతే. ఈ ఒక్కరోజు వచ్చిన పువ్వులు ఇవన్నీ చూసారు కదా ఇందాక మీరు కోసేటప్పుడు, అదనమాట. వచ్చి గబగబా పూజ చేసుకుంటున్నారు, తొందరగా బయటికి వెళ్ళాలట. మేము కూడా త్వరగానే వంట అయితే పూర్తి చేస్తున్నాము. ఇంకా వంట దగ్గరికి వెళ్ళిపోదాం, వచ్చేయండి మనం. ఇగో ఇవి డాడీకి ఇచ్చిరా పోనా కొంచెం గబుకుని టిఫిన్ కింద అయిపోయింది.
ఓకే.
కొంచెం పులిహోర చాలే, కొంచెం స్వీటు బాగుంది కదా, ఇచ్చిరాపో నాన్నకి.
సరే. ఓకే.
ఇవి కూడా అయిపోతున్నాయి. ఇంకా మనకి గబగబా చేసి పంపించేసాను, టైం అయిపోతుంది. ఎవరి వాళ్ళకి ఇంకా పంపించేస్తే బాక్సులో పెట్టి మనకి ఫస్ట్ టిఫిన్ పని అయిపోయింది. ఇది టిఫిన్ కింద ఇవన్నీ ఇప్పుడు మనకి అయిపోయినాయి, ఇంక రెడీ చేసేద్దాం. ఇదిగోండి టోటల్గా మన వంటలు అయితే పూర్తి అయిపోయాయి, ఇలా రెడీ అయిపోయాయి అనమాట. ఇప్పుడు చక్కగా మనం ఎవరి వాళ్ళకైతే చక్కగా పెట్టి పంపించేద్దాం. ఇప్పుడు రెడీ చేస్తున్నాము. కింద అమ్మమ్మ వాళ్ళకి, ఇంకా చెప్పాను కదా అందరికీ, మా వారి ఫ్రెండ్స్ వాళ్ళందరికీ, అంటే వాళ్ళు మనకు పంపిస్తారు కాబట్టి మనం వాళ్ళకి పంపించాలి మనం చేసుకున్నప్పుడు, అదనమాట సంగతి.
డాడీ వాళ్ళకి.
వాళ్ళే ఎక్కువ పంపిస్తారు, మనమే తక్కువ పంపిస్తాము. కానీ మనం చేసుకున్నప్పుడు మనం పంపించాలి కాబట్టి పెట్టేద్దామా, ఇంకెందుకు ఆలస్యం, పంపించేద్దాం మన పూజ మన వంటలు అయితే. అమ్మయ్య వాళ్ళకైతే బాక్సులు వెళ్ళిపోయాయండి. ఇదిగో మళ్ళీ రైస్ వండేస్తున్నాం, ఇంక పనిలో పని అయిపోయింది కదా అని చెప్పి మధ్యాహ్నానికి. ఇదేమో పాలకూర ఫ్రై అనమాట. మనం అది పంపించగానే అమ్మమ్మ వాళ్ళేమో బంగాళదుంపను మెంతికూర పంపించేశారు. అమ్మమ్మ రోజు ఏదో ఒకటి పంపిస్తారండి. మనం వాళ్ళు ఎక్కువ పంపిస్తారు చెప్పాలంటే. ఇంకా ఖాళీ బాక్సులు ఎందుకని చెప్పి నేను ఏవో ఒకటి మన ఇంట్లో వంటలు ఉంటే వంటలు, లేకపోతే పువ్వులు కానీ వంకాయలు కానీ అలా ఏదైనా సరే నేను మనకు తోచింది మనకి కలిగింది మనం అనమాట. అది సంగతి. ఇంకా ఇది వంట నేను చెప్పాలనుకున్నది. ఇంకా చాలా వీడియో అయిపోయింది కాబట్టి ఏం చెప్పాలనుకున్నానంటే, దీంట్లో ఏమేస్తామంటే మేము ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి అంతే.
ధనియాలు.
జస్ట్ రోటీలోకైనా బాగుంటుంది, చక్కగా రైస్లోకైనా బాగుంటుంది. ఇలా ఒకసారి చేసుకోండి. మేమైతే వాటర్ కూడా పోయలేదు, ఇదిగో దీంట్లోనే మగ్గిపోతుంది అనమాట. ఇప్పుడు ఓన్లీ పాలకూర ఫ్రై ఇది. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి కావాలంటే. జస్ట్ పాలకూర మీరు చూస్తున్నారు కదా, ఇవి తాళింపు అంతే, పచ్చిమిరపకాయలు కూడా వేయలేదన్నమాట దీంట్లో. ఉల్లిపాయ అంతే, తాలింపు వేసాము. ఇంకా మగ్గబెడుతున్నాము. కొంచెం ఉప్పు వేయండి, లైట్గా ఎంత వేయండి, ఎందుకంటే పాలకూరలో ఆల్రెడీ ఉప్పుగా ఉంటుంది, ఎందుకో తెలీదు. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి జస్ట్ ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఓకే, ఇంకేం చెప్పాలనుకున్నానంటే మీ Jayalaxmi vlogs నచ్చితే తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో ఇవాటికి ఇంతేనండి, మాకు చాలా పని ఉంది ఇవాళ కూడా, ఇప్పుడు కూడా ఇంకా చేసేయాలి. మరి ఉంటాను నేను మీ జయలక్ష్మి. Thank you అందరికీ, నమస్తే, బాయ్ బాయ్. మరొక వీడియోలో కలుద్దాం. పని చేస్తూ ఉన్నాం కదా అందుకని అనమాట. మన ఇంటి పక్కన కూడా ఏదో వర్క్ జరుగుతుంది, అక్కడికి పోయి మాట్లాడదామన్న సౌండ్ వస్తుంది. ఉంటానండి నేను మీ జయలక్ష్మి. బాయ్, thank you, నమస్తే అందరికీ.